Kalyandurg municipality పరిధిలోని కుమ్మరవీధి, గరీబ్ నగర్ ఎస్సీ కాలనీలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు కళ్యాణదుర్గం నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు. ఆయన ప్రచారానికి కార్యకర్తలు, నాయకులు, కాలనీ ప్రజలు పెద్ద ఎత్తున మద్దతు తెలిపారు. ప్రచారంలో భాగంగా కళ్యాణదుర్గం మాజీ ఎమ్మెల్యే బీసీ గోవిందప్పను కలిశారు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు. ప్రచారానికి వచ్చిన అమిలినేని సురేంద్రబాబుకు కాలనీల ప్రజలు, టీడీపీ నాయకులు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని సురేంద్రబాబు ఓటర్లను ఓటు అభ్యర్థించారు. ఉదయం గాంధీ చౌక్లో గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు అమిలినేని సురేంద్రబాబు. కుమ్మరవీధి, గరీబ్ నగర్ ఎస్సీ కాలనీ, మాసల వీధుల్లో పర్యటించిన సురేంద్రబాబుకు అక్కడ వస్త్ర దుకాణాల వ్యాపారస్తులు సన్మానం చేస్తూ పెద్ద ఎత్తున అమిలినేని సురేంద్రబాబుకు స్వాగతం పలికారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే కళ్యాణదుర్గం మున్సిపాలిటీలోని ప్రతి వార్డును కూడా అభివృద్ధి చేసే బాధ్యత నాది అంటూ ఓటర్లకు పాంప్లెట్ పంచుతూ సైకిల్ గుర్తుకే ఓటు వేసి తనను గెలిపించాలని ఓటర్లను ఓటు అభ్యర్థించారు అమిలినేని సురేంద్రబాబు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే మున్సిపాలిటీ పరిధిలోని అన్ని రకాల అభివృద్ధి పనులు చకచకా జరుగుతాయని, అందుకు ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలని ఓటర్లను ఓటు అభ్యర్థించారు అమిలినేని సురేంద్రబాబు. వార్డులలో పర్యటించిన సురేంద్రబాబుకు కొంతమంది అక్కడున్న వార్డుల సమస్యలను కూడా ఆయనకు తెలియజేశారు. ఆయన సానుకూలంగా స్పందిస్తూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మున్సిపాలిటీ పరిధిలోని అన్ని వార్డులకు ఏ ఏ అభివృద్ధి పనులు కావాలో నివేదిక తెప్పించుకొని ఖచ్చితంగా కళ్యాణదుర్గ మున్సిపాలిటీని ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దే బాధ్యత నాది అంటూ ఓటర్లకు హామీ ఇస్తూ సురేంద్రబాబు ఎన్నికల ప్రచారాన్ని నేడు నిర్వహించారు. అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి కళ్యాణదుర్గ సమాచారం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.